హాయ్ ఫ్రెండ్స్, మనిషి మనసు ఒక అద్భుతమైన సాధనం. కానీ అదే మనసు ఎప్పుడో పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనల్ని వేధిస్తుంది. ఎక్కడి నుండి వచ్చాయో తెలియని ఆలోచనలు మన హృదయాన్ని కలవరపెడతాయి. మరి అలాంటి ఆలోచనల నుంచి బయటపడాలంటే మనిషి చేయాల్సిన పది పనులు ఇవే. ఒకటి, ఉదయం లేవగానే కృతజ్ఞత. నిద్ర లేవగానే మొదటి ఆలోచన, నాకు ఈరోజు జీవితమిచ్చిన దేవుడికి ధన్యవాదాలు అని చెప్పండి. కృతజ్ఞతతో రోజు ప్రారంభిస్తే నెగిటివ్ ఆలోచనలు దూరమవుతాయి. రెండు, శ్వాసపై ధ్యాస. రోజుకు ఐదు నిమిషాలు లోతైన శ్వాస తీసుకోవడం ప్రాక్టీస్ చేయండి. మనం శ్వాసను గమనించినప్పుడు మనస్సు శాంతిస్తుంది, అనవసర ఆలోచనలు ఆగిపోతాయి. మూడు, మంచి పుస్తకాలు చదవడం. మన మనసులో ఏం పోస్తామో అదే బయటకు వస్తుంది. మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు, జీవిత చరిత్రలు, గీత వంటి పవిత్ర గ్రంథాలు చదవండి. నాలుగు, సోషల్ మీడియా కంట్రోల్. అనవసర వీడియోలు, నెగిటివ్ న్యూస్ చూడడం తగ్గించండి. మనం చూసే కంటెంట్ మన ఆలోచనలను తయారు చేస్తుంది. ఐదు, ప్రకృతితో సమయం గడపడం. ఒకసారి ఉదయం సూర్యోదయం చూడండి, పక్షుల గానాన్ని వినండి. ప్రకృతిలో గడిపిన కొన్ని నిమిషాలు మనస్సు ప్రశాంతంగా చేస్తాయి. ఆరు, వ్యాయామం మరియు యోగా. మనం శరీరాన్ని కదిలిస్తే మనసులోని భారాలు తగ్గుతాయి. రోజుకు కనీసం ఇరవై నిమిషాలు నడవండి లేదా యోగా చేయండి. ఏడు, మంచి స్నేహితులు. మనసులో గజిబిజి ఆలోచనలు రాకుండా ఉండాలంటే మంచి మనుషుల సహవాసం అవసరం. నెగిటివ్ వ్యక్తులను దూరంగా పెట్టండి. ఎనిమిది, సేవాభావం. ఎవరికైనా సహాయం చేయండి. చిన్న పక్షికి నీళ్లు పెట్టినా, ఒక ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టినా మన హృదయం ఆనందంతో నిండిపోతుంది. అప్పుడు పిచ్చి ఆలోచనలకు చోటుండదు. తొమ్మిది, మనసు ఖాళీ చేసుకోవడం. డైరీ రాసుకోండి. మనసులో ఉన్న ఆలోచనల్ని కాగితంపై రాసేస్తే మనసు తేలికవుతుంది. పది, భగవంతుని స్మరణ. ఏ సమస్య వచ్చినా ఈ లోకం అంతా ఆయన చేతుల్లోనే ఉంది అని గుర్తు చేసుకుంటే మనసు తేలికవుతుంది. జపం, ప్రార్థన, ధ్యానం మనలోని పిచ్చి ఆలోచనలను కరిగిస్తాయి. ఫ్రెండ్స్, మనస్సు మన స్నేహితుడే, కాని మన శత్రువుగా కూడా మారుతుంది. ఈ పది పనులు మనసు మీద మనకు కంట్రోల్ ఇస్తాయి. మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే ఆలోచనల గందరగోళం తగ్గి మీరు ఆనందంగా, ప్రశాంతంగా జీవించగలుగుతారు. మనిషి జన్మ చాలా అరుదైనది. ఈ జన్మ మనకు లభించడం ఒక వరం. కానీ ఈ జీవితంలో మనం ఏం చేయాలి, ఏం వదిలి వెళ్ళాలి? మన హృదయాన్ని తాకేలా మనిషి బ్రతికుండగానే తప్పక చేయవలసిన పది పనులు ఇవే.
తల్లిదండ్రులకు సేవ చేయాలి. మనకు ఈ శరీరాన్ని, జీవితం ఇచ్చినవారు తల్లిదండ్రులు. వారిని సంతోషపెట్టడం కన్నా గొప్ప పుణ్యం లేదు. బ్రతికుండగానే వారిని గౌరవించి ప్రేమించాలి. కృతజ్ఞతతో జీవించాలి. మనకు ఉన్నది ఎంతైనా, చిన్నదైనా పెద్దదైనా, దానికి కృతజ్ఞత చెప్పాలి. ధన్యవాదం చెప్పే హృదయం ఉన్నవాడే నిజంగా ఆనందంగా బ్రతుకుతాడు. జ్ఞానం సంపాదించాలి. డబ్బు, పేరు, ప్రతిష్ఠ ఇవన్నీ ఒకరోజు పోతాయి. కాని మనం సంపాదించిన జ్ఞానం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. బ్రతికుండగానే ఎంత ఎక్కువ నేర్చుకోగలిగితే అంత మంచిది. ఇతరులకు సహాయం చెయ్యాలి. మనకు సాధ్యమైనంతవరకు ఒకరి బాధను తీయాలి. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టినా, కన్నీటితో ఉన్నవాడిని ఆదరించినా అది మన జీవితానికి అర్థమిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమాపణ అడగాలి. అహంకారంతో జీవితం గడపడం వృధా. మనం చేసిన తప్పుకు క్షమాపణ అడగాలి. మనసు తేలికవుతుంది, సంబంధాలు బలపడతాయి. క్షమించడం నేర్చుకోవాలి. మనల్ని ఎవరైనా బాధ పెట్టినా క్షమించాలి. క్షమించడం వలన మన హృదయం శాంతిని పొందుతుంది. ప్రకృతిని ప్రేమించాలి. ఈ భూమి, ఈ గాలి, ఈ నీరు మనకు వరాలు. బ్రతికుండగానే ప్రకృతిని కాపాడాలి. ఒక చెట్టు నాటినా అది భవిష్యత్ తరాలకు ఆశీర్వాదమవుతుంది. మనసులోని మాట చెప్పాలి. మనకి ఇష్టమైన వారికి నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నాకు ముఖ్యమైన వాడివి అనే మాటలు బ్రతికుండగానే చెప్పాలి. రేపటికి ఆలస్యం కావచ్చు. స్వీయశాంతి కోసం ధ్యానం, ప్రార్థన చేయాలి. ప్రతిరోజూ కొంత సమయం మన కోసం కేటాయించాలి. ధ్యానం, ప్రార్థన, జపం మనసుని శుభ్రపరుస్తాయి. జీవితాన్ని ఆనందించాలి. జీవితం తాత్కాలికం. చిన్న విషయాల్లో ఆనందాన్ని కనుగొనాలి. ఒక చినుకులో అందాన్ని చూడాలి. ఒక చిరునవ్వులో శాంతిని అనుభవించాలి. ఫ్రెండ్స్, మనిషి బ్రతికుండగానే ఈ పనులు చేస్తే మన జీవితం వెలుగుతో నిండిపోతుంది. మరణం వచ్చినా మనం పశ్చాత్తాపం లేకుండా వెళ్ళగలుగుతాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హృదయాన్ని హత్తుకున్న కాంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.